హాయ్ గైస్, మొన్న నైట్ మా ఇంటికి పాము వచ్చిందండి. అది అన్ఎక్స్పెక్టెడ్, అస్సలు చూడలేను అనే స్టేజ్లో ఉంది. అది అలా గేటుకు చుట్టుకుని ఉందండి. డోర్ వేస్తున్నాను మా హస్బెండ్. ఈ టైంలో నాది అలా ఫామ్ అయిపోయింది. పట్టుకుంటే మాత్రం చాలా రిస్క్ అయిపోతుందండి. కట్లపాము అంటారు కదా, అది చిన్నదే. వర్షం పడడం వల్ల అలా వచ్చిందేమో మేబీ. అమ్మో, చాలా భయం వేసిందండి నాకైతే. నేను వేయలేదు, నా లక్ ఏంటంటే, లేకపోతే నేను నిజంగా చెయ్యి అలా పట్టేసుకుని వేసేద్దును. అంటారు కదా కట్లపాము కాటేస్తే ఎక్కిళ్ళు వచ్చి చనిపోతారు, అలా ఉంటుంది అని సిచ్యువేషను. సో ఇదండి మా ఇంటి దగ్గర అయితే ఇలా వచ్చింది. మీరు కూడా కేర్ఫుల్గా ఉండండి. రెయిన్ పడుతుంది కాబట్టి అన్నీ ఇంట్లోకి వస్తూ ఉండడానికి ట్రై చేస్తూ ఉంటాయి. ఇంకా మా ఇంట్లో అయితే ఇలా చేసిందండి, పైకి కిందకి తిరుగుతూ ఉంది. మా మావయ్య వాళ్ళు వచ్చేదాకా అక్కడే వెయిట్ చేసాం. మళ్ళీ వాళ్ళు వస్తారు, ఈ లోపు మీదకి వస్తుందేమో, లేదంటే గేటు గేటు క్లోజ్ చేస్తారేమో చూసుకోకుండా అని అక్కడే వెయిట్ చేస్తూ ఉన్నాం మేము. ఇంకా మా మావయ్య వాళ్ళు వచ్చారు. వచ్చాక దాన్ని చంపడానికి ట్రై చేశారు. నేను చంపొద్దు అంటున్నాను, అంటే నాకు భయం కదా, సో అందుకనే నేను అలా అంటున్నాను. సో పిల్లలు ఉన్న వాళ్ళు చాలా కేర్ఫుల్గా ఉండండి, కింద చూసుకుని నడవండి. ఓకే, ఇదిగోండి ఎలా వెళ్ళిపోతుందో అసలు చూసారా. గేటు కనిపించట్లేదు, కనిపించకుండా అలా ఉంది. రెస్ట్ కూడా తీసుకుంటుందండి. మేము అలా చాలాసేపు వెయిట్ చేస్తూనే ఉన్నాము. మాకు చంపడానికి కూడా భయం. మా హస్బెండ్ నేను అలా వెయిట్ చేస్తూనే ఉన్నాము.
వాటర్ ఉన్నాయా? వాటర్
కనిపించట్లేదు కదా ఇప్పుడు. ఇలా మా ఇంటి పక్కనే గడ్డి ఇవన్నీ ఉంటాయండి.
కరెక్ట్గా ఇక్కడే పట్టుకుంటాను లాగితేకి.
సో అందుకే వస్తూ ఉంటాయి, పెద్ద పెద్ద పాములు కూడా వస్తాయండి. గడ్డి ఉండడం వల్ల చుట్టూరు గార్డెన్ లాగా గడ్డే ఉంటుందండి, అంతా అలాగే ఉంటుంది. సో ఇదండి.
అంటే అరేంజ్ ఎలా చేయమంటే నేను డైరెక్ట్ నీ దగ్గర అడిగేస్తా అన్నాడు.
సో కేర్ఫుల్గా ఉండండి.
రెండు నువ్వు తీయేసుకో అన్నాను.
ఓకే, బాయ్.
ఉమ్.
లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి కొంచెం.
ఇంకా రాబోతే రేపు ఫోన్ చేశాను ఈరోజు.
ఇంకా సావదు.